ఈ రోజు బుధవారం రేగొండ మండలం రంగయ్యపల్లి గ్రామంలో హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొన్న భూపాలపల్లి శాసనసభ్యులు గాండ్ర సత్యనారాయణరావు, ఎమ్మెల్యే జీఎస్సార్ భక్తులతో కలిసి పూజలు నిర్వహించారు. అంతకుముందు ఎమ్మెల్యేకి ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నా, రవాణా.
చేసిన తర్వాత ఆకలితో ఉన్నటువంటి దేవుడు ఉంటే మంచిది కాదని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ అంజన్న స్వామి దేవాలయానికి కూడా పూజారి ఎవరు ఉన్నారో నాకు తెలియదు, కానీ ఒకవేళ పూజారి కనుక ఉంటే మీకు ప్రభుత్వం నుంచి కూడా నెలకు 10,000 రూపాయలు వచ్చే విధంగా కూడా చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ గుడిని రిజిస్ట్రేషన్ చేయించండి. ఏ పూజారి అయితే ఉంటాడో ఆ పూజారి నిష్టగా ఈ యొక్క దేవాలయంలో ప్రతిరోజు పూజలు మరి అదే విధంగా జరిగే విధంగా చేయండి. ధూపదీప నైవేద్యం కింద 10,000 రూపాయలు ప్రభుత్వం నుంచి ఆయన ఖాతాలో పడే విధంగా చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నేను పోయిన తర్వాత ఇక్కడ నుంచి నాకు 20 పెళ్లిళ్ళు ఉన్నాయి. 360 రోజులు తిరుగుతూనే ఉంటా. ఇక్కడ ఉన్నటువంటి వైశ్యులు కానీ, అదేవిధంగా మా పున్నం రవో, బొజ్జం రవో, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసరావో, ఇంకా అందరు కూడా నా ఎంటబడి ఈ దేవాలయాన్ని రిజిస్ట్రేషన్ చేయించి పూజారితో సంతకాలు పెట్టించి అక్కడ ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ దగ్గర అప్పచెప్తే నేను హైదరాబాద్లో కమిషనర్ దగ్గర ఈడ పైసలు వచ్చే విధంగా చేస్తా. నేను చెప్పినటువంటి మాట మళ్ళా సంవత్సరానికి వార్షికోత్సవానికి వచ్చినప్పుడే ఏమైంది సార్ అంటే పనులు కావు. నా ఎంటబడి మీరు పనులు చేయించుకోవాల్సిందిగా అది మీ బాధ్యతగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకొని మీరు గ్రామస్తులుగా మీరు ఈ రోజు దీనికి ధూపదీప నైవేద్యం కొరకు పూజారికి వేతనం కానీ, అదే దీని కాంపౌండ్ వాళ్ళు కానీ, ఎల్లమ్మ తల్లి కాంపౌండ్ వాళ్ళు కానీ, అదే విధంగా రజక సంఘానికి దేవాలయం కానీ, పోచమ్మ తల్లి దేవాలయానికి కానీ అన్ని రకాలుగా సహకారం అందిస్తాం. అంగన్వాడీ బిల్డింగ్ చేస్తాం. అదే విధంగా పల్లె దవాఖాన కూడా పూర్తి చేసే విధంగా నా వంతు సహకారాన్ని రంగయ్యపల్లె గ్రామానికి అన్ని విధాల తోడుగా అందిస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అంజన్న ఆశీస్సులు కలగాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకు.